అందరికీ నమస్తే అండి. నిన్న జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గానికి ఉప ఎన్నిక పోలింగ్ జరిగింది. అరౌండ్ ఒక నలభై ఎనిమిది శాతం పోలింగ్ శాతం నమోదైంది. అది గత ఎన్నికతో పోలిస్తే ఒక one percent zero point eight percent ఎంతో ఎక్కువ. జూబ్లీహిల్స్ అంటే కంప్లీట్ అర్బన్ ఏరియా, వాళ్ళకి ఎంత జీబీనో తెలుసు. సో ఓటేయడానికి రారు. ఇంకా వాళ్ళని అంటే భారతదేశ పౌరులుగా ప్రజాస్వామ్యం మన రాజ్యాంగం ఇచ్చిన హక్కును కూడా వాడుకోకుండా జూబ్లీహిల్స్ అంటే అర్బన్ ఏరియాస్ ఎప్పుడూ అంతే, పర్టికులర్గా జిహెచ్ఎంసీ లిమిట్స్లో ఈ ఏరియాలో అయితే మరీ అంతేనమాట. ఫిఫ్టీ పర్సెంట్ వస్తే ఎక్కువ అన్నట్టు ఫీల్ అయిపోవచ్చు. జూబ్లీ హిల్స్లో లాస్ట్ ఎలక్షన్ ఫార్టీ ఎయిట్, అంతకుముందు లాస్ట్ ఎలక్షన్ ఫార్టీ సెవెన్, అంతకుముందు ఫార్టీ సెవెన్, ఎప్పుడో రెండు వేల పద్నాలుగులో అనుకుంటా ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ నమోదైంది. సరే, అది పక్కన పెడితే ఈ గెలుపు ఆల్మోస్ట్ అన్ని మీడియాస్ అంటే అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా కాంగ్రెస్ పార్టీనే గెలుస్తుంది, కాంగ్రెస్ పార్టీయే ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. అరౌండ్ ఒక ఫోర్ పర్సెంట్ ఓటింగ్ తేడా ఉంది, minimum four to eight percent voting తేడా ఉన్నట్టుగా చెప్తున్నారు బీఆర్ఎస్కి అండ్ కాంగ్రెస్కి. సో ఓవరాల్గా కాంగ్రెస్ పార్టీ మినిమం తక్కువలో తక్కువ ఒక పది పన్నెండు వేల మెజార్టీతో అయినా సరే గెలిచే అవకాశం ఉన్నట్టుగా ఆల్మోస్ట్ అన్ని అంచనాలు చెప్తున్నాయి. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అంత సాదాసీదాగా జరగల. నిజానికి నేను పర్సనల్గా మన ఛానల్లో చేసిన వీడియోస్ చూడండి, నేను నెల రోజుల కిందట చేసిన వీడియోస్లో ఏకపక్షంగా కాంగ్రెస్ పార్టీకే గెలుపు అవకాశాలు ఉన్నాయని చెప్పాను. నవీన్ యాదవ్ గెలుపు అవకాశాలు ఉన్నాయి, ఎందుకంటే అభ్యర్థి ఇంతకుముందు గతంలో రెండుసార్లు పోటీ చేసి ఓడిపోవడం, స్థానికంగా అందుబాటులో ఉండడం, ప్లస్ ముందు నుంచే ఆయన అభ్యర్థిత్వం ఇంటర్నల్గా ఖరారు అవ్వడం, ఆయన టీం వర్క్ బాగా చేస్తుండడం, ప్రజల్లోకి ఆల్రెడీ వెళ్ళిపోవడం, ఇవన్నీ ప్లస్ అధికారంలో ఉన్నారు కాబట్టి అన్నీ కలిసి వస్తాయి, ఈజీ అని చెప్పుకున్నాను. కానీ ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని ఎన్నికల షెడ్యూల్ వచ్చి ఎన్నికల ప్రచారం మొదలైందో బీఆర్ఎస్ పార్టీ ప్రచారంలో దూసుకెళ్ళింది. దాంతో నా వాయిస్లో చేంజ్ వచ్చింది. నేను కూడా ఏకపక్షంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని కాన్ఫిడెంట్గా ఎప్పుడూ చెప్పలేదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ప్రచారంలో దూసుకెళ్ళింది, ప్రచారం చాలా బాగా చేశారు వాళ్ళు, సూక్ష్మ స్థాయిలో గ్రౌండ్ లెవెల్లోకి బాగా వెళ్ళారు, టీం వర్క్ బాగుంది, ప్లస్ సోషల్ మీడియాను కూడా బాగా హ్యాండిల్ చేశారు. సెఫాలజిస్టులకు డబ్బులు ఇచ్చి కొనిగే కొనేసి మరి పెద్ద పెద్ద పేరు ప్రఖ్యాతులను పెద్ద పెద్ద సెఫాలజిస్టులకు డబ్బులు ఇచ్చి వాళ్ళని కొనేసి వాళ్ళ చేత ఏది భవిష్యవాణి చెప్పించారు, బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అని. అంటే రకరకాల పాలిట్రిక్స్ ప్లే చేశారు, గ్రౌండ్ లెవెల్లో క్యాంపెయినింగ్ చేశారు, డబ్బులు బాగానే ఖర్చు పెట్టారు, టీం వర్క్ చేశారు. డివిజన్ల వారీగా మాజీ మంత్రులు, బీఆర్ఎస్లో కీలకంగా పనిచేసిన మాజీ మంత్రులందరూ కూడా డివిజన్ల వారీగా అడాప్ట్ చేసుకొని ఎలక్షన్ మేనేజ్మెంట్ మొత్తం బాగానే చేసుకున్నారు.
ప్రచారం అంతా బాగుంది. కేటీఆర్ గారు అయితే ఏకంగా ముప్పై రెండు రోజుల పాటు ముప్పై రెండు చోట్ల మీటింగుల్లో పాల్గొన్నారు. సో ఓవరాల్గా నెత్తిన వేసుకున్నారు కేటీఆర్ గారు. అంతగా బీఆర్ఎస్ పార్టీ ప్రచారంలో దూసుకెళ్లడంతో బీఆర్ఎస్ పార్టీ లీడ్లో ఉంది. సో ఇంకా ఎవరికి ఏకపక్షమైన గెలుపు అయితే ఉండదు, అందులోకి వీళ్ళు సింపతిని ప్లే చేస్తున్నారు, సెంటిమెంటు, మహిళా సెంటిమెంట్ కూడా వర్కౌట్ అయ్యేలా ఉంది. సో కాస్త ఈ ఇదే టైంలో కాంగ్రెస్ పార్టీలో కాస్త అంతర్గత కుమ్ములాటలు బయటకు వచ్చాయి. సో హోరాహోరీగా ఉంది, ఎవరికి కూడా అంత ఈజీ కాదు అని చెప్పుకొచ్చాం. నిజమే. కానీ ఇప్పుడు కాన్ఫిడెంట్గా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పడానికి కారణాలు ఏంటంటే, చివరి ఐదు రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ వెనుకబడింది. పాపం వాళ్ళు అంతకుముందు ఇరవై రోజుల పాటు ఎంత బాగా క్యాంపెయినింగ్ చేశారో, ఎంత దూకుడుగా వెళ్ళారో, ఎంత ప్లానింగ్గా వెళ్ళారో, ఎంత టీం వర్క్ చేశారో, ఎంత మీడియా మేనేజ్మెంట్ చేసుకున్నారో, చివరి ఐదు రోజులు ప్రచారం పోయింది. మెయిన్ ఎలక్షన్కి రెండు రోజుల ముందు చేయాల్సిన మేనేజ్మెంట్లో వెనుకబడ్డారు, బూత్ లెవెల్ మేనేజ్మెంట్లో వెనుకబడ్డారు, బూత్ లెవెల్ ఏజెంట్ల నియామకంలో అక్కడక్కడ బూత్ ఏజెంట్లు ఇంటర్నల్గా వాళ్ళకి పనిచేశారు, అక్కడక్కడ కొన్ని చోట్ల చేతులు ఎత్తేశారు, కొన్ని చోట్ల పంపిణీలు సరిగ్గా వెళ్ళలేదు. సో అది సిట్టింగ్ సీట్ బీఆర్ఎస్ పార్టీకి. సో వాళ్ళు కార్పొరేట్ ఫండింగ్ ఏదో సంథింగ్ బయట నుంచి కొంత ఫండింగ్ అది ఎక్స్పెక్ట్ చేశారు, రాలేదు. అది రాకపోవడంతో చివరి నిమిషంలో వాళ్ళు అనుకున్న బడ్జెట్ పెట్టలేకపోయారు. దాంతో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళు బడ్జెట్ విషయంలో వాళ్ళకేమో ఢోకా లేదు కాబట్టి గట్టిగా బడ్జెట్ పంప్ చేయగలిగారు, ఖర్చు బాగానే పెట్టగలిగారు. సరే, ఈ బడ్జెట్ అది ఇది పక్కన పెడితే నవీన్ యాదవ్ కూడా చివరిలో బాగా వర్క్ చేశాడు. ఆయన చివరిలో అసలు ఆయన పాపం ఈ మధ్య ఈ ఇరవై రోజుల పాటు అసలు సరిగ్గా నిద్రపో, సాధారణంగానే ఎన్నికలంటే అభ్యర్థులు నిద్రపోరు, రోజుకి రెండు గంటలు గంటన్నర నిద్రపోయిన సందర్భం కూడా లేదు. నవీన్ యాదవ్ కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, టీం కావచ్చు, అర్ధరాత్రి ఒంటి గంట వరకు రెండు గంటల వరకు రివ్యూలు చేస్తూనే ఉన్నారు. అదే టైంలో ఎప్పుడైతే ప్రచారంలో వెనకబడిపోతున్నామో, కొంచెం టఫ్గా ఉందని తెలిసిందో, రేవంత్ రెడ్డి గారు ఏకంగా రంగంలోకి దిగారు. ఒక సీఎం స్థాయిలో ఆయనే ఒక ఒక అసెంబ్లీ ఉప ఎన్నిక ప్రచారంలోకి దిగి పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. ఏదో రాష్ట్ర స్థాయి అసెంబ్లీ ఎన్నికలకు జరుగుతుంది పోటీ అన్నట్టు తీవ్ర స్థాయిలో వాగ్బానాలు సంధించారు. సో దాంతో కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో కాస్త ముందుకు వచ్చింది. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి రంగంలోకి దిగారో, చివరి ఐదు రోజుల్లో ఎప్పుడైతే వీళ్ళు గేమ్ ప్లే చేశారో, ఎప్పుడైతే అధికారాన్ని వాడారో, ఎప్పుడైతే మేనేజ్మెంట్లో బూత్ లెవెల్ మేనేజ్మెంట్లో దూసుకొచ్చారో, ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ మొత్తం టీం వర్క్ చేశారో, చివరి ఐదు రోజుల్లో మార్చగలిగారు. దాంతో ఎన్నికలు ఫలితాలు మేబీ ఒక ఫిఫ్టీ ఫైవ్ పైగా ఓటింగ్ పర్సెంట్ నమోదైతే అది ప్రభుత్వ వ్యతిరేక ఓటు, సో సైలెంట్ ఓటింగ్ పడింది అనుకోవచ్చు. కానీ బిలో ఫిఫ్టీ పర్సెంట్ ఓటింగ్ నమోదైతే మాత్రం అది సైలెంట్ ఓటింగ్ కాదు, ప్రభుత్వ వ్యతిరేక ఓటింగ్ అయితే కాదు. కాబట్టి జూబ్లీహిల్స్ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకే గెలవబోతున్నారనమాట. అధికార పార్టీకే అవకాశాలు ఉన్నాయి, అందుకే అంత చెప్తున్నారు. ఈవెన్ ఆల్మోస్ట్ అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా కాంగ్రెస్ అనే చెప్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ గెలిస్తే ఒక పెద్ద మిరాకిల్ అనుకోవచ్చు. చూద్దాం ఆ మిరాకిల్ జరుగుద్దో ఏం జరుగుద్దో అనేది చూద్దాం. Thank you very much.